కృష్ణారెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం మంత్రివర్గ విస్తరణను ఆలస్యం చేస్తూ ఉండటాన్ని ఎందుకు మీ పార్టీ సైలెంట్గా గమనిస్తూ ఉంది? దానిపైన ఎక్కడ ఎక్కడ కూడా ఎలా ఒక స్టేట్మెంట్ ఇచ్చినటువంటి దాఖలా లేవు, ఎందుకంటారు? ఇది ప్రజల్లోకి రాంగ్ ఇన్ఫర్మేషన్, రాంగ్ మెసేజ్ వెళ్ళేటువంటి అవకాశం లేదా అని అడుగుతున్న వాళ్ళకి మీ సమాధానం ఏంటి?
ముందుగా మీకు, రాజ్ న్యూస్ ప్రేక్షకులకు, అలాగే ఈ చర్చా వేదికలో పాల్గొంటున్న వివిధ పార్టీల నాయకులకు, పెద్దలకు శుభ సాయంత్రం తెలియజేసుకుంటూ, ఇందాక కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడింది విన్నాము, ఇందాక బీఆర్ఎస్ నాయకులు మాట్లాడింది విన్నాము. ఫస్ట్ కాంగ్రెస్ నాయకులు మాట్లాడిన దాంట్లో జరగబోయే దాని గురించి చెప్తున్నారు. ఇప్పుడు మేము మంత్రివర్గన విస్తరణ చేస్తాము, ఇలాంటి అంశాలను తీసుకుంటాము, ఇంతమంది ఉంటారనేది. ఈ సంవత్సర కాలంలో మీరు తీసి క్యాబినెట్ ఎక్స్పాన్షన్ చేయడానికి చేసుకోకపోవడానికి గల కారణాలను వివరించాల్సి, ఎందుకు మీరు ఫెయిల్ అయ్యారు సంవత్సర కాలంలో? పాలన చేత కాలేదా? మీకు మంత్రివర్గంలో పని చేయడానికి మీకు ఎమ్మెల్యేలు లేరా? లేదా బీఆర్ఎస్ పార్టీ నుంచి మీ పార్టీలోకి తీసుకున్న తర్వాత వలసలను ప్రోత్సహించిన తర్వాత క్యాబినెట్ ఎక్స్పాన్షన్ చేద్దామనుకున్నారా? లేదా వలసలను ప్రోత్సహి మీద మంత్రి పదవులను చూయించి క్యాబినెట్ ఎక్స్పాన్షన్ చేద్దామనుకున్నారా? అది తెలంగాణ ప్రజానీకానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది.
ఎస్
అది పక్కన పెట్టేసి ఇప్పుడు ఇంతమంది మంత్రులను తీసుకుంటాము, ఈ శాఖలను తీసుకుంటాము అనేది చెప్పడం అంటే మీ యొక్క అసమర్థతను అక్కడ ఒప్పుకున్నట్టు అవుతుంది. ఎందుకంటే మీకు ప్రభుత్వం చేత కాకపోతే సంవత్సరం తర్వాత మీకు క్యాబినెట్ పూర్తి స్థాయిలో విస్తరణ చేసుకునే కెపాసిటీ మీ పార్టీ చేసుకుంటే ఉంటే కనుక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాల్సింది కాదు. ఎన్ని రోజు తెలంగాణ ప్రజానికానికి నరకం చూపించాల్సిన అవసరం ఏమొచ్చింది? సంక్షేమ శాఖలో ఏం జరిగిందో మనం అందరం జునిగిసినాము. గురుకుల పాఠశాలలో ఇదే చర్చ వేదికలో డిస్కస్ చేశాము. విషహారం దీని ఎంతమంది చనిపోయారు, నలభై రెండు మంది పిల్లలు పిట్టల రాళ్ళు రాలిపోతే ఈ రోజు వరకు ఆ శాఖ మీద ఉన్న ముఖ్యమంత్రి గారు ఈ రోజు వరకు ఒక సంక్షేమ సమావేశం పెట్టలేరు. ఈ రోజు వరకు హాస్టళ్లను పూర్తి స్థాయిలో తనిఖీ చేసిన మంత్రి అనేది లేదు. పోనీ ముఖ్యమంత్రి గారు బిజీ ఉంటే ఆయన కొంతమంది మినిస్టర్స్ కు బాధ్యతలు ఇచ్చేసి, మొన్న మనకు జరిగింది మహబూబ్ నగర్ జిల్లాలో, అక్కడికి వెళ్ళి ఎవరినైనా పరామర్శించారా? ఏ మంత్రి అయినా వెళ్ళాడా? అక్కడ ఏం జరిగింది అనేది చూశారా? ఏమీ లేదు. నలభై నలభై రెండు మంది పిల్లలు హాస్పిటల్ పాలైతే కనీసం వెళ్ళి పరామర్శించిన మినిస్టర్ వెళ్ళి పరామర్శించిన దాఖలాలు లేవంటే ఈ ప్రభుత్వం ఏ విధంగా నడుస్తుంది? ఇంకొకటి, కేంద్ర నాయకత్వము నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారు. ఎన్నడూ నిర్ణయం తీసుకుంటారు? తెలంగాణ ప్రజలు ఇబ్బందులు పడ్డ తర్వాతన, తెలంగాణలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థ కుంటుపడ్డ తర్వాతన, అలాగే హోం శాఖలో జరుగుతున్న అంశాలు ఏంటో మీకు అందరికీ తెలుసు. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఎలా వస్తుందో తెలుసు. లాస్ట్కి వచ్చే కానిస్టేబుల్లే లా అండ్ ఆర్డర్ ను కాపాడాల్సిన వ్యక్తులే వాళ్ళే వచ్చి రోడ్ల మీద ధర్నాలు చేసి రస్తారోకలు చేస్తుంటే వాళ్ళని సస్పెండ్ చేసి భయభ్రాంతులను చేయడము, ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నారు తప్ప పాలనకు మీరు కేంద్రంకు బాధ్యత లేదా? మీ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీకి టైం దొరకలేదా? సోనియా గాంధీకి టైం దొరకలేదా? ఈ ఇక్కడ తెలంగాణలో మనకు ప్రభుత్వం వచ్చింది, సంవత్సర కాలం అవుతుంది, క్యాబినెట్ ఎక్స్పాన్షన్ చేయమని చెప్దాము ముఖ్యమంత్రి గారికి అని చెప్పే తీరిక కూడా లేదా? ఒక ఆరుగురు మంత్రులను సెలెక్ట్ చేయడానికి సంవత్సరం పాటు తీసుకున్నారంటే వీళ్ళు దేశాన్ని కనుక కాంగ్రెస్ పార్టీ చేతిలో పెడితే ఎలాంటి పాలన చేస్తారో తెలంగాణ ప్రజలు ఆలోచించాల్సిన అంశం ఉంది.
రైట్,
ఇక కాంగ్రెస్ పార్టీలో ఇంకొకటి, రేవంత్ రెడ్డి గారు దినదిన గండం నూరెళ్ళ ఆయుషు. ఇక్కడ ఎందుకంటే సామాజిక వర్గాలు కాదు, ఇందాక బీఆర్ఎస్ నాయకులు కూడా మాట్లాడారు, ఈ కాంగ్రెస్ పార్టీలో అవకాశం గురించి కొంతమంది సీనియర్ నాయకులు ఎదురు చూస్తున్న మాట వాస్తవం.
వెయిట్ చేస్తున్నారు.
ఎందుకు అంటే ఏదో ఒక అంశము ఇప్పుడు ఈ రెడ్డి సామాజిక వర్గానికో, బీసీ సామాజిక వర్గానికో, లేదా ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గానికి ఏ మాత్రం కనుక అన్యాయం జరిగితే ఆ ఒక్క అంశాన్ని తీర్చి గవర్నమెంట్ ను ఎలా కూల్చాలనేది వాళ్ళ పార్టీ నాయకులే కాసుకొని కూర్చున్నారు. కాబట్టి రేపు మీకు మినిస్టర్ ఇస్తానే ఆపుకుంటూ వస్తున్నాడు, మీకు ఇది ఇస్తానే ఆపుకుంటూ వస్తున్నాడు వాళ్ళందరినీ. కానీ ఒకసారి క్యాబినెట్ ఎక్స్పాన్షన్ అయిన తర్వాత ఈ ప్రభుత్వంలో అల్లకల్లోలం అవడం గ్యారంటీ. గత ఇది ఎందుకు చెప్తున్నామంటే కాంగ్రెస్ పార్టీ సంస్కృతి ఉంది, గతంలో కాంగ్రెస్ పార్టీలో జరిగిన అంశాలను మేము చూసినాము కాబట్టి ఆ అంశాల మీద మేము చెప్పదలుచుకున్నాం తప్ప వేరే పార్టీలు ఎవ్వరు కాంగ్రెస్.
అండ్ ఇప్పుడు కూడా చూస్తే కృష్ణారెడ్డి గారు ఉన్నవేమో ఆరు సీట్లు, ఆరింటికి ఒక డజన్ మంది పోటీ పడుతూ ఉన్నారు. నేనంటే నేను అని అంటున్నారు. ఓ ఎవరి లాబింగ్లు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. నాకు కనుక ఈసారి మంత్రి పదవి ఇవ్వకపోతే నేనేంటో చూపిస్తానని కూడా సవాళ్ళు విసురుతున్నటువంటి ఇవి మనం చూస్తూ ఉన్నాము. అంటే ఆఫ్ the record వాళ్ళు చెప్తున్నప్పటికీ కూడాను అది అంటే అసంతృప్త జ్వాలలు ఖచ్చితంగా ఈ మంత్రివర్గ విస్తరణ తర్వాత ఉండేటువంటి అవకాశం ఉంది.
ఇప్పుడు ఒకటి మేడం, ఈ డిసెంబర్ థర్టీ ఫస్ట్ తర్వాత జనవరి ఫస్ట్ సంక్రాంతి లోపు గనుక క్యాబినెట్ ఎక్స్పాన్షన్ అయినా ఎక్స్పాన్షన్ కాకపోయినా ప్రభుత్వం అనేది ఒడిదొడుకులకు గురవుతుంది. ఇది మనం రాసి పెట్ట అయితే క్యాబినెట్ ఎక్స్పాన్షన్ మంత్రి పదవులు ఇయ్యానన్నా అలజడి స్టార్ట్ అవుతుంది, ప్రభుత్వాన్ని కూల్చే వ్యక్తులు వాళ్ళ పార్టీలోనే వాళ్ళకే తయారవుతారు. లేదా ఎక్స్పాన్షన్ జరిగినా మా కమ్యూనిటీకో మాకు అనుకున్న వ్యక్తులకు రాలేదని చెప్పేసి బహిర్గతం అయ్యేసి వాళ్ళు రేవంత్ రెడ్డి గారిని ప్రతిపక్షాల కంటే ముందుగానే వారి పార్టీ నాయకులే విమర్శిస్తారు. ఈ రోజు ఈ పది నెలల కాలంలో రేవంత్ రెడ్డి గారు ఎనభై వేల కోట్ల అప్పు చేసి ఆ ఎనభై వేల కోట్ల అవినీతిని ప్రతిపక్షాలు బయట పెట్టడానికంటే ముందు వాళ్ళ పార్టీ నాయకులే రెడీగా ఉన్నారు, బయట పెట్టేసి ప్రభుత్వాన్ని బదనాం చేసి రేవంత్ రెడ్డి గారిని గద్దె దించడానికి వారి పార్టీ నాయకులు కాసుకొని కూర్చున్నారని చెప్పేసి తెలియజేస్తారు.
ఎస్.